ఇదంతా పశువుల ఎరువులో వచ్చిందేనా అండి. అందరికి ఇచ్చేద్దాంలే అని నేను harvesting చేస్తున్నాను. లేదంటే ముదిరిపోతుంది ఇలాగే ఉంచేస్తే. ఇందులో కూడా వచ్చేసింది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ ఆకుకూర అయితే. పప్పు చేసుకోవచ్చు, అలాగే తాలింపు కూడా పెట్టుకోవచ్చు. ఇటు వేర్లను మనం డికాషన్ లాగా కాంచుకొని తాగితే కిడ్నీలో రాళ్ళు కూడా పోతాయి. మొత్తం అల్లుకొని పోయింది వర్షం వర్షం పడుతూనే. ఇదంతా నేను లేయర్ పద్ధతిలో ఫిల్అప్ చేసి పెట్టేశాను. ఏమైనా బీర కానీ బెండ మొక్కలు కానీ నాటుదామని. గంగకోలి కూర harvesting చేస్తాను, వీలైతే అది కూడా వీడియో చేస్తాను అన్నమాట. సార్ సిమెంట్ లేకుండా మడిలో పెట్టినాను కదా, ఎంత మొలుస్తుంది, ఎంత అల్లకపోతుంది అనమాట. ఇది చింతాకు ఇది కలిపి చేసుకుంటే పప్పు చాలా బాగుంటుంది. ఎవరైనా అలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మీకు చింతాకు ఈ సీజన్లో బాగా దొరుకుతుంది. ఇందులో బీర కానీ బెండ అట్లా వేద్దాం అనుకున్నాను. ఎక్కువ ఆకుకూర పెంచుతాను, ఎందుకంటే కోతులు విపరీతంగా వస్తున్నాయి. ఇది సగం గంపకు వచ్చేలా ఉంది అనమాట. నిన్న నిన్ననే కమ్మాలకు పీకి తాలింపు చేసేసానండి. విపరీతంగా మొలుస్తుంది చూసారా.
ఇక్కడంతా పాయలాకే చూసారా, ఇక్కడ ఉంది. అక్కడ చూసారా, ఇది చూసారా నారులాగా మొలిసింది. నేనైతే అస్సలు విత్తనాలు వేయలేదు, అంతా అదే చూసారా ఎంత బాగుందో. ఇది కూడా నేను అసలు ఏమి ఏ విత్తనాలు వేయలేదండి, మొత్తం అదే మొలిసిందనమాట. ఇది కటింగ్ చేయవచ్చు, ఇలాగే కటింగ్ చేసుకుని కావాలంటే కటింగ్ చేయొచ్చు, కానీ మనకు బోలెడంత మొలకలు వస్తున్నాయి కదా, ప్రతి కుండీలో వస్తున్నాయి కాబట్టి మనం అందుకే అల్లతో సహా తీసేయడం జరుగుతుంది. పొద్దు పొద్దున్నే నేను ఈ పని అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీడియో తీయడానికి కూడా పిల్లలు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. చూపిస్తాను ఎంత ఆకు వచ్చేది. ఇంకా చాలా అక్కడక్కడ కూడా చాలా కుండీల్లో ఉంది, దాంట్లో కూడా ఉంది. పల్లెల్లో అయితే వీటి పశువులకు కూడా మేపు ఇవే ఎక్కువ వేస్తూ ఉంటారు. అందుకే మనకు ఎరువులు వస్తాయి. ముదిరినటి అవి తింటే మనకు ఎరువులు వస్తాయి. చూసారా, ఇందులోనే మొలిసింది, ఇందులోనూ ఉంది చూసారా. ఎంత ఇది మొత్తం పీకేస్తాను. చూసారా ఎంత ఆకుందో చూసారా. ఇంత harvesting మీరు ఎప్పుడైనా చేశారండి ఫ్రెండ్స్?